Hi viewers, welcome back to our channel Vinny's special. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వంటకాన్ని తీసుకొచ్చాను. అదేంటంటే
నూడిల్స్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్. నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు నూడిల్స్ని వేసేసుకోవాలి.
ఆయిల్లో స్ప్రెడ్ అయ్యేలాగా, వాటర్లో స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా మొత్తం నూడిల్స్ని పైకి కింద కన్నా అంటే బాగా అది ఉడుకుతుంది.
చూసారా ఎంత చక్కగా విడివిడిగా అయిపోయి నూడిల్స్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇది ఉడికేలోపు ఇప్పుడు క్యాబేజీని మనం చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుందాం. క్యాబేజీ పీస్ తీసుకొని ఒకటి చిన్న ముక్కలాగా కట్ చేసుకొని దాన్ని పొడవుగా చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇవి ఇలా స్ప్రింకిల్స్ చేసుకుంటే మనకు నూడిల్స్లో పర్ఫెక్ట్గా బాగా కనిపిస్తాయి క్యాబేజీ. ఇది బాగా ఉడికింది. దీన్ని జాలిగంటతో వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. తర్వాత దీన్ని అంతా ఇలా పరుచుకోవాలి. పరుచుకొని దీన్ని ఒకసారి అంతా కిందికి పైకి ఇలా ఆయిల్ కలిసేలాగా చూసుకునేటట్లు మొత్తం కలబెట్టుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా కలిసిపోయింది. అప్పుడు ఇది నూడిల్స్ అనేది అతుక్కోకుండా విడివిడిగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అందుకోసమని ఆయిల్ వేసి మొత్తం ఇలా కలబెట్టాలి. తర్వాత ఇప్పుడు నూడిల్స్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి నూడిల్స్కి. తర్వాత ఎగ్స్ని పలగొట్టుకొని దాన్ని ఇప్పుడు బీట్ చేసుకోవాలి. నేను అలాగా 5 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బీట్ చేసుకోవాలి.
ఇలాగా బీట్ చేసుకున్న ఎగ్ని ఇప్పుడు బాండీలో నూనె వేసుకున్నాం కదా మనం, అది బాగా హైలో పెట్టుకోవాలన్నమాట. నూనె బాగా కాగిన తర్వాతే ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసేద్దాం. నూనె బాగా కాగిపోయింది. దీంట్లో ఇప్పుడు ఎగ్ వేసేసుకుందాం. పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉంచుకుంటేనే మనకి నూడిల్స్లో బాగా మంచిగా ఉంటుంది తినడానికి కూడా. చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటే బాగోదు. కొద్దిగా సాల్ట్. ఇది నేను ఎందుకు వేస్తున్నానంటే మనము నూడిల్స్లో ఉంటుంది, దీంట్లో కూడా ఉంటే గుడ్డు టేస్టీగా ఉంటుంది, లేకపోతే కొంచెం చప్పగా ఉంటుంది. ఎట్లయినా కొంచెం సాల్ట్ తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్లో ఆల్రెడీ లైట్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి. తర్వాత కరివేపాకు వేసుకుందాం, పచ్చి కరివేపాకు. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, మటన్ కర్రీ వీడియోలో కూడా చెప్పాను నేను, కరివేపాకు పచ్చిది వేసుకుంటే మంచి స్మెల్ అరోమా అనేది ఉంటుందని. ఆ ఎగ్ ఫ్లేవర్కి ఈ కరివేపాకు స్మెల్ మంచిగా యాడ్ అయిపోయి కమ్మటి స్మెల్ అనేది వస్తుంది. ఆ వాసనకే తినేయాలనిపిస్తుంది. కానీ నూడిల్స్ ప్రిపేర్ అయ్యేదాకా ఉండాలి కదా. తర్వాత అయ్యాక తిని టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ లైక్ చేయని వాళ్ళు, షేర్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇది కట్ చేసుకున్న క్యాబేజ్ ఉంది కదా, క్యాబేజ్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేలాగా ఈ క్యాబేజీ మొత్తము వేపుకోవాలి. చూసారా, బాగా వేగిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం నూడిల్స్ వేసేద్దాం. నూడిల్స్ అందులో వేసుకున్న తర్వాత కొద్దిగా కారం. నేను ఎక్కువ స్పైసీగా చేయట్లేదు, మా పిల్లలు తినరండి స్పైసీగా చేస్తే, లైట్ లైట్గానే వేస్తున్నాను. తర్వాత సోయా సాస్ వేసుకోవాలి, పెప్పర్ పౌడర్, కొద్దిగా గరం మసాలా, వెనిగర్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కిందికి పైకి కలిసేలాగా బాగా కలపెట్టుకోవాలి.
Next tasting salt. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఇందాక ఎగ్లో వేసాము, నూడిల్స్ ఉడకడానికి మాత్రమే వేసాము కొంచెం. ఇప్పుడు లైట్గా రుచికి సరిపడా వేసుకోవాలి. కిందికి పైకి ఇలాగా చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా నూడిల్స్ అనేది సాల్ట్ పడుతుంది. కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నూడిల్స్ మనకి రెడీ అయిపోయాయి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మరి ఒకసారి తిప్పుకుంటే మనకి నూడిల్స్ రెడీ అయిపోయినట్టే. ఎంతో రుచికరమైన, పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే నూడిల్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేసి ఎలా ఉందో టేస్ట్ చూసి కూడా చెప్పేస్తాం మీకు. టేస్టీ టేస్టీగా నూడిల్స్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కొత్తిమీర, ఆనియన్స్, లెమన్తో గార్నిష్ చేసుకుందాం. గార్నిష్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీగా నూడిల్స్ తయారైపోయాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Please supporting me friends. Thanks for you watching video.